నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. RangVarsha Kondapur, ఇప్పుడు కూకట్పల్లిలో కూడా. కూకట్పల్లిలో నేను లాస్ట్ టైం అంతా కూడా స్టోర్ చూపించానండి. అయితే స్టోర్లోనే షూటింగ్ అనేది మాకు కొంచెం కష్టం అవుతుంది కదా, వీళ్ళ స్టూడియో ఉంటుంది. ఇక్కడ చూపించే శారీస్ ఏంటంటే ఇంకొకటి కొన్ని కలర్స్ మనకి కొండాపూర్లో ఉంటాయి, కొన్ని కూకట్పల్లిలో ఉంటాయి. సో ఎలా కావాలనుకుంటే అలా మీరు చక్కగా స్టోర్స్ని విజిట్ చేయొచ్చు.
తీసుకోవచ్చు.
హాయ్ అమ్ములు, ఎలా ఉంది కూకట్పల్లి?
హాయ్ మ్యామ్. బాగుంది మ్యామ్.
రెస్పాన్స్ ఎలా ఉంది, ఏమంటున్నారు?
రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. అదే మన సబ్స్క్రైబర్స్ మనల్ని ఎప్పుడూ ఇది చేయరు కదా, అన్నీ మంచి సపోర్ట్తో రోజు షోరూమ్కి వస్తున్నారు, చూస్తున్నారు, కలెక్షన్స్ చూస్తున్నారు.
అవును, హాయిగా కదా, కొంచెం దగ్గర అయ్యేటప్పటికి ఏంటంటే వాళ్ళకు కూడా ఈజీ అవుతుంది.
ఆ, హ్మ్.
ఇప్పుడు ఈ కొండాపురం ఉన్న వాళ్ళు ఇటు చూసుకుంటే సరిపోతుంది.
ఈజీగా అవుతుంది. అవును. అవును.
ఆల్మోస్ట్ ఏంటంటే ఒకటే ఫ్యాబ్రిక్ ఉంటుంది కాబట్టి మీరు ఇక్కడ వాళ్ళు ఇక్కడికి హాయిగా అంత దూరం ట్రాఫిక్లో పోవడం అనవసరం
అవసరం లేదు. ఇక్కడ ఉన్న ఫ్యాబ్రిక్సే అక్కడ కూడా ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది.
అక్కడ ఏముందో అదే ఇక్కడ ఉంటుంది.
ఒకవేళ కలర్ ఒకవేళ అక్కడ ఉందనుకోండి, మీరు నచ్చింది తెప్పించేస్తారు. ఎందుకు మీరు శ్రమ పడడం, మళ్ళీ క్యాబ్ డబ్బులు వాడు చేసుకోవడం, అక్కడ వాళ్ళు అక్కడికి, ఇక్కడ వాళ్ళు ఇక్కడికి.
అంతే. <laughs> అవును.
బాగుంది, చాలా సంతోషం. ఇక మరి ఈ రోజు మనం చూపించే శారీస్
ఈ రోజు ఇప్పుడు సంక్రాంతి వస్తుంది ma'am. So tussar georgettes last time మనం చూపించాము, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవును,
సో ఈ రోజు కూడా టసర్ జార్జెట్లో complete new collections, Banaras varieties and pure silk Kotas కూడా మనం లాస్ట్ టైం చూపించాం. అందులో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు ట్రెండీ కలర్స్ వచ్చింది దాంట్లో, ఇప్పుడు మనకు సంక్రాంతికి తగ్గినట్టు. సో అవి చూపిస్తున్నాం మనం.
సరే అయితే అంటే కొంచెం ఫెస్టివల్ కలెక్షన్ మీ నుంచి వచ్చే రెగ్యులర్లా కాకుండా కొంచెం ఫెస్టివల్ కలెక్షన్ అండి.
ఫెస్టివల్ కలెక్షన్
అంటే ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
మనకి అప్ టు ఇప్పుడు ఎలా అంటే స్టార్టింగ్ ఒక ఫోర్ థౌజండ్ నుంచి up to seven thousand, three five
అదే అంతే. పండక్కి కొంచెం ఒక మంచి చీర కావాలి అని అనుకునే వారికి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది కదా.
compulsory.
అలా కాకుండా ఎప్పట్లాగా ఏడు వందల తొంభై రూపాయల నుంచి మీకు కావాల్సిన శారీస్ అన్నీ కూడా కంచి కాటన్లు కావచ్చు, లేకపోతే హ్యాండ్లూమ్ శారీస్ కావచ్చు, టస్సరు టస్సర్ కాదు ఫ్యాన్సీ టస్సర్ ఉంటుంది కదా అది కావచ్చు.
Fancy tussar, pure tussar.
ఇలా ఏ Sari అయినా మీకు అక్కడ దొరుకుతూనే ఉంటాయి. అంటే ఈ రెండు స్టోర్స్లో కూడా దొరుకుతాయి. ఇవి ఎక్స్క్లూజివ్ కలెక్షన్, పండగల స్పెషల్.
అవును.
మరి ఇప్పటికే పండగ ఆలస్యం అయిపోతుంది, టైలర్ కూడా ఇవ్వాలి కదా బ్లౌజులు.
అవును. <laughs>
నువ్వు నేను లేటు చూపిస్తే ఎలాగా? స్టార్ట్ చేయి. ఇది చాలా బాగుంది. ఫస్ట్ ఫస్ట్ చీర ఈ పిల్ల మళ్ళీ ఇక్కడ కూడా కొనిపించేస్తుంది అండి ఈ మధ్యన.
<laughs> సిల్క్ కోట, ప్యూర్ సిల్క్ కోటాకి పైతిని బార్డర్, మొత్తం బాందిని వీవింగ్.
ఇది బాగుంది, బాగుంది కానీ బాగుంది కలర్ కూడా భలే ఉంది. దీనికి రెడ్గా పింక్ ఇచ్చేటప్పటికి చాలా వెరైటీగా భలే ఉందిలే, అంటే కలర్ఫుల్గా అందంగా ఉంది శారీ.
అవును. లాస్ట్ టైం చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మనం చూపించినప్పుడు చాలా మంది మళ్ళీ అడిగారు. సో అందుకే ఈ ఇంకా కొంచెం ట్రెండీగా చేద్దామని ఈసారి ఇలా చేసాం.
అవును,
పళ్ళు కూడా మీకు మంచి గ్రాండ్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ అలాగే బ్లౌజ్.
మనకి జరీకోట శారీస్ టైప్లో వచ్చాయండి. ప్యూర్ సిల్క్ కోట బార్డర్ ఏమో చక్కగా మునియా బార్డర్, సిల్వర్ బార్డర్ వచ్చింది. ప్యూర్ జరీకోటాలో చూస్తాం ఎక్కువగా మనం. తర్వాత మిడిల్ బాందిని, హ్యాండ్ బాందిని వచ్చింది.
అవును ma'am.
Blouse వచ్చి మంచి బ్లౌజు కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇక దానికి వెళ్ళిపోతే కడితే సూపర్. ఎంత ఉందంటావు పండగ చీర కొందాం?
Six thousand three six thousand three hundred ma'am.
Six thousand three hundred అండి. బ్యూటిఫుల్ శారీ, ప్యూర్ వస్తుంది ఇది.
Colour
ఇందులో కలర్స్ అయినా దొరుకుతాయి మనకి.
ఉంది మ్యామ్.
సేమ్ రెడ్‌లో ఇది యెల్లో. సో మనకి యెల్లో కలర్ పళ్ళు, యెల్లో బ్లౌజ్ వస్తుంది.
అంతే. అచ్చా, మిడిల్ ఈ కలర్ చాలా బాగుంది, ఇది తీసుకుంటే బాగుంటుందేమో.
ఆ!
నేను చాలా చాలా బాగుంది.
హ్మ్. చాలా బ్లౌజ్.
అంటే నాకు సమస్య ఎక్కడొచ్చేస్తుందంటే గంజి పెట్టు ఏమంటారు, స్టార్చ్ పెట్టడం అయితే సమస్య అవుతుంది.
<chuckles>
అయినా సరే ఎలాగో తిప్పలు పడతానంటే ఈ చీర పక్కన పెట్టేసే ఎంత బాగుంది. ఒకవేళ నేను తీసుకుంటే ఎవరైనా అడిగితే కలర్ ఉంటుందా?
<chuckles> ఉంది మ్యామ్. అలా ఏం లేదు. ఉంది. ఉంది.
ఎందుకంటే పాపం మళ్ళీ అది ఇష్టపడిన వాళ్ళు ఉంటారు. నాకు ఇది ఎందుకు బాగా నచ్చిందంటే మంచి రాయల్ బ్లూ వైలెట్లో వచ్చింది, మంచి పింక్. పక్కన పెట్టేస్తావు ఏంటి, చాలా బాగుంది.
<laughs>
ఇది ఒకసారి పక్కన పెట్టమ్మా లాస్ట్లో. అంటే రెడ్లు చాలా కట్టాను, ఒకవేళ అయిపోతే ఉంటాయి కదా, మీరు చక్కగా అలా తీసుకోవచ్చండి.
అవును. తప్పకుండా ఉంటుంది మ్యామ్.
నెక్స్ట్ శారీస్ సిల్క్ కోటాలో మంచి కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంది. అరే అనవసరంగా అది టెంప్ట్ అయ్యాను, ఇంకా చూద్దాం.
<laughs>
<laughs> ఇది కూడా బాగుంది కదా, మిడిల్ అంతా బాందిని వచ్చింది. చీర ఎందుకు హైలైట్ అయిందంటే చెప్పనామలు, పళ్ళు ఏమో జామ్దాని వీవింగ్ ఇచ్చాడు, మునియా బోర్డర్తో పాటు మనకి మంచి సిల్వర్ జరీ ఇచ్చాడు తాను, ప్లస్ కలర్ కాంబినేషన్స్ బ్లూ.
హ్మ్. అవును. అవును. ఇప్పుడు ఫుల్ సింగిల్ ప్లీట్ వేసుకున్న వాళ్ళకి కూడా అందం ఉండాలి. అందుకే పళ్ళు హైలైట్ చేసాము.
అసలు క్లాస్గా ఉంది సార్. ఒక్కసారి మనం దీన్ని ఐరన్ కానీ లేదు అని అనుకుంటే మనం పాలిషింగ్కి ఇచ్చేస్తే ఈ చీర ఎక్కడ అడిగి తీరాలి, ఎక్కడ కొన్నారని.
క- తప్పకుండా అడుగుతారు.
చాలా బాగుంది sari.
<laughs> ఇది blouse three hundred free shipping.
Six thousand three hundred free shipping ఉందండి. మంచి ఆరెంజ్, అదే చెప్తున్నాను కదా, అది అనవసరంగా టెంప్ట్ అయ్యాను. ఆరెంజ్ ఒక్కటే కట్టలేదని అనుకుంటున్నా, ఆరెంజ్ కూడా వచ్చేసింది.
ఇది రెడ్,
ఇది కూడా చాలా బాగుంది.
మళ్ళీ ఇది పర్పుల్, పర్పుల్కి మళ్ళీ రాణి పింక్.
ఇది కూడా చాలా బాగుంది. మొత్తం నాలుగు రంగులు కూడా చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి సిల్క్ కోట. నెక్స్ట్ ఫ్యాబ్రిక్
ఇవి మనకి బనారస్ శారీస్, మష్రూ సిల్క్.
మష్రూ సిల్క్ చూడటానికి ఎలా ఉంటుందంటే ఈ మధ్యకాలంలో వచ్చిన మనకి దూపియాన పట్టు, ప్యూర్ రామ్యాంగో పట్టు. సో ఆ స్టైల్లో మనకి ఇందులో తీసుకొచ్చారు మష్రూలో. సో ఏంటంటే ఇంచుమించు ఆ పదిహేను వేల చీర పన్నెండు వేల చీర కట్టినట్టే ఉంటుంది కదమ్మా, రెండు వైపులా బార్డరు.
మీ ఏంది ఇది ఫస్ట్ టైం మనం చూపిస్తున్నాం మ్యామ్. ఫ్యాబ్రిక్ ఎలా ఉంది, మీ ఫీడ్బ్యాక్ అనేది ఒకసారి చెప్పండి.
అవును బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది, సాఫ్ట్ ఉంది, లోపల కూడా మంచి సాఫ్ట్ ఉంది, ఎక్కడా కూడా మనకి ఇరిటేటింగ్ అలా లేదు. చూడటానికి నాకు ఎందుకంటే నేను ఫస్ట్ ఎందుకు చెప్పేస్తానంటే చూడగానే ఇప్పుడు ఎలాగో రామాంగోలు చేస్తూ ఉంటాం కదా, అంత పన్నెండు వేలు అలా మాకు అవసరం లేదు, పండక్కి మంచి కలర్ బ్రైట్ కలర్లో అలా బుటీలతో కావాలనుకుంటే చీరకి వెళ్ళచ్చు.
మ్మ్.
బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
ఇది బ్లౌజ్ మ్యామ్, మొత్తం వీవింగ్.
బుటీ బ్లౌజ్. అచ్చా వీవింగ్ స్టైల్ కాదు కాదు ఇది కదా, ఇది బాగా వచ్చింది, బ్లౌజ్ బాగా వచ్చింది.
ఇది ఇది చెక్స్ వచ్చి మొత్తం బుట్టి. మ్మ్.
ఎంత ఉన్నాయి శారీస్?
ఇవి మ్యామ్ ఒక్క నిమిషం, త్రీ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ.
బాగుంది, త్రీ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీలోనే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా మంచి సాఫ్ట్ ఉంది చక్కగా, కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇలా
ఇది ఒక కలర్ చాలా బాగుంది, క్లాత్ బాగుంది.
ఇలా
ఇంకొకటి ఏంటంటే పార్టీ వేర్, అలా మనం ఒక ఫంక్షన్ కట్టుకుని వెళ్ళిపోవచ్చు, అలా ఉన్నాయి.
అవును,
పింక్ శారీ, ఆ కలర్ కూడా చాలా బాగుంది.
కలర్స్ చాలా ఉన్నాయి మ్యామ్. ప్రతి సెట్లో మీకు ఒక టెన్ కలర్స్ వరకు ఆప్షన్ ఇచ్చాం.
త్రీ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఫెస్టివల్ కలెక్షన్ అంటే ఫెస్టివల్ కలెక్షన్కే. మళ్ళీ మా అరికట్ల లక్ష్మి గారు అంటారు ఎల్లో దగ్గర ఆగిపోయారు అంటారు. నిజంగా ఎల్లో దగ్గర ఆగిపోతానండి, అంత బాగుంది శారీ, చాలా బాగుంది, మంచి కలర్స్ వచ్చాయి.
<laughs> అయితే ఇవన్నీ మనమే వీవ్ చేస్తున్నాం మ్యామ్. అందుకే ఇన్ని కలర్ ఆప్షన్స్ ఇవ్వగలుగుతున్నాం.
అంటే ఇందులో అవును, ఇందులో లైట్ ఉంది ప్లస్ డార్క్ కూడా ఉన్నాయి కదా, మనం ఎలా కావాలంటే అలా మనం ప్లాన్ చేసుకోవచ్చు.
డార్క్ కూడా ఉంది. మీ ఇష్టం.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. Next
Next design ma'am, same మష్రూలో complete silver weaving.
కానీ బాగుంది కదా, కలర్ బాగుంది, అంటే క్వాలిటీ బాగుంది, మంచిగా క్లాత్ కూడా మంచిగా ఉంది, మెత్తగా చాలా బాగుంది. చూడటానికి బెనారసి పట్టు శారీ లాగా కదా, చాలా బాగుంది.
అవును మ్యామ్. అండ్ ఇది డ్యూరబిలిటీ కూడా మనకి ఎలా అంటే ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అయినా మీకు బాగుంటుంది.
ఇష్టం వచ్చినట్టు కట్టచ్చు. మరి మిషన్లో వేసి బరబరా తిప్పేది కానీ జాగ్రత్తగా షాంపూ వాష్ చేసుకుంటే ఈ చీరలు బాగా మన్నుతాయి.
<laughs> అవును మ్యామ్.
నా దగ్గర కూడా షూటింగ్ స్టార్ట్ చేసిన వేరే ముంగా వచ్చేది, ఇప్పటికీ బాగుంది. ఇది ఎంత ఉంది ధర?
ఇవి four thousand three hundred ma'am.
చాలా బాగుంది, క్లాత్ బాగుంది, ప్లస్ కొంచెం లైట్ షైనింగ్ ఉంది, మంచి సిల్వర్ వీవింగ్ వచ్చిందండి, చాలా బాగుంది. సిల్వర్ వీవింగ్లో చాలా బాగుంది. అబ్బో మంచి కలర్స్ ఉన్నాయిగా.
<laughs> మళ్ళీ పండగ అన్నప్పుడు తప్పదు కదా మ్యామ్.
ఈ పింక్ అయితే చాలా బాగుంది. కొంచెం అది సంక్రాంతికి ఇలాంటి కలర్సే బాగుంటాయి. సంక్రాంతి స్పెషల్ అండి, పెద్ద పండుగ. మూడు చీరలు మనం ప్లాన్ చేసుకుంటాం కాబట్టి నేనైతే ఆరు చీరలు ప్లాన్ చేసుకుంటాను. భోగి రోజు పుట్టాను నేను, సంక్రాంతి రోజున మా ఆయన పుట్టినరోజు, సో ఇద్దరిది అలా వచ్చింది.
అవునా? <laughs> ఓ
అలా చేసుకుంటూ ప్లస్ పండగ చీర అనమాట.
అయితే మీకు రెండు చీరలు తక్కువైపోయింది మ్యామ్.
పుట్టినరోజు చీర, పండగ చీర.
ఆహా, అలా అన్నప్పుడు మీకు రెండు చీరలు తక్కువైపోయింది అంటున్నాను.
ఇప్పుడు మన
వేరే రోజులు వస్తే ఇంకొక రెండు చీరలు తీసుకోవాలి. అది ప
తీసుకోవాలి. మళ్ళీ నువ్వు రెండు షూటింగ్లు పెట్టేసే తొందరగా అందులో చూసేసుకో. నాకు ఎలా అలవాటు అయిపోయిందంటే రెమీనా, మామూలుగా చూపిస్తే నాకు బుర్రకెక్కట్లా, ఇలా చూస్తేనే నిజం అండి, గాడ్ ప్రామిస్. నేను సెలెక్ట్ చేయలేకపోయాను ఈ మధ్యకాలంలో తెలుసా అండి.
<laughs>
మా అమ్మాయికి కానీ లేకపోతే నాకు కానీ, మా వియ్యాల నాకు చీర పెడతానన్నారు, మా వియ్యపురాలు రెండు మూడు చీరలు తీసుకోవాల్సి వచ్చింది. సెలెక్ట్ చేసుకోవడం కష్టమైపోయింది తెలుసా. మళ్ళీ ఇలా షూటింగ్ చేసి ఇలా పరిస్తేనే ఆ చీర బాగా నచ్చుతుంది, కొంటున్నా. నేను కూడా మీలా అయిపోయాను.
<laughs>
బాగున్నాయండి ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఇది ఎంత rate?
Four thousand three hundred ma'am.
అచ్చా, four thousand three hundred. Next saris వెళ్దాం. నెక్స్ట్ శారీ కదా, కానీ బాగా ఇచ్చారు, బెనారసీ శారీ లాగా పట్టులాగా ఇచ్చారంటే క్లాత్ కూడా మనకి లోపల సాఫ్ట్ ఉంది, మంచిగా బాగుంది.
ఇది కూడా సేమ్ మష్రూ సిల్క్లోనే కంప్లీట్ సిల్వర్ వీవింగ్.
ఎందుకంటే అందరూ కూడా లోపల కూడా చెక్ చేయండి అంటున్నారు కదా, చెక్ చేసేసా, బాగుందండి, మంచిగా ఉంది, ప్యూర్ లుక్లో ఉంది. బ్లౌజు ప్లెయిన్ వస్తుందేమో,
Blouse plain with running.
కానీ క్లాత్ బాగుంది.
అది మెయిన్ కదా మ్యామ్.
నువ్వు చెప్పినట్టు కట్టి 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 విసిగెత్తే అవతల పడేయాలి చీర, అలాంటి ఫ్యాబ్రిక్ అండి.
అవును అంతే.
మనం నాలుగు రూపాయలు పెట్టి కొనుక్కున్నా మనకి రఫ్ అండ్ టఫ్గా బాగా మన్నుతుంది, పాడైపోయే చీర కాదు. అంటే మరీ మీరు ఏదేదో పాడు చేస్తే తప్పితే నీట్గా చక్కగా వాష్ చేసుకుని నీడపట్టున ఆరేసుకుంటూ ఉంటే చీరలు అసలు పాడవు. ఇది ధర ఎంత ఉంది అమ్మలు?
Four thousand seven fifty ma'am.
బాగుంది, ఇది కూడా చాలా బాగుంది.
ఆల్ ఓవర్ వీవింగ్ మీకు సారీ ఆల్ ఓవర్ వీవింగ్. మనకు పళ్ళు కూడా చాలా హెవీ.
అంటే మనకి ఆల్మోస్ట్ బెనారసి పట్టు శారీ స్టైల్లో ఉంది. ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చిందంటే వీవింగ్ కూడా చాలా స్మూత్ ఉంది, లోపల థ్రెడ్ మంచిగా వాడారు. వాళ్ళకు కూడా తెలిసిపోయింది అనుకుంటా తయారీదారులకి, చాలా జాగ్రత్త. ఇదివరకు సెమీ అంటే ఖచ్చితంగా గుచ్చుకున్నట్టు పిచ్చి చీరలు వచ్చేవి.
హ్మ్.
కానీ ఇప్పుడు అలా రావట్లేదు, మంచి క్వాలిటీతో వస్తున్నాయి సెమీ. ఇదే మనం ప్యూర్కి వెళ్తే మీకు తెలుసు కదా, పన్నెండు వేలు పదిహేను వేలు అలా పెట్టాలి. దానికంటే కూడా మష్రూ సిల్క్లో ఆల్ ఓవర్ వీవింగ్ మీకు బెనారస్ పట్టుల కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అందులో అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి కదా.
అందుకే మేము ఇన్ని కలర్ ఆప్షన్స్ ఇస్తున్నాం. ఎందుకంటే పండగకి తప్పకుండా అందరికీ కలర్స్ కావాలి.
స్టోర్లో కూడా అవైలబుల్ ఉంటాయి. అయితే ఒకటండి ఇక్కడ గమనించుకోవాల్సింది, కొండాపూర్లో ఉండే కలర్స్ కొన్ని కొండాపూర్ అంటే వెరైటీ ఉంటుంది, అక్కడ వేరే కలర్స్ ఉంటాయి. ఈ కలర్స్ అక్కడ ఉంటాయని మీరు అలా కన్ఫ్యూజ్ కావద్దు. మీకు ఎక్కడ ఇక్కడ ఈ కలర్స్ అయితే ఇక్కడే ఉంటాయి, ఇందులో కొంచెం చేంజ్ ఏదైనా ఉంటే అక్కడ ఉంటాయి. మీకు ఎక్కడ కావాలంటే అక్కడ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ RangVarsha ఇప్పుడు మనకి కొండాపూర్ అండ్ కూకట్పల్లి అండి. మీకు ఎక్కడ దగ్గర అయితే అక్కడ స్టోర్కి మీరు వెళ్ళొచ్చు. బా ఇంత లైట్ వెయిట్ ఉంది ఈ శారీ కదా, చాలా బాగుంది.
<laughs>
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఇది మష్రూలోకే వస్తుంది కానీ చాలా లైట్ వెయిట్ ఉంది.
మష్రూలోనే వస్తుంది. బ్లౌజ్ ఇది రన్నింగ్.
ఇది కూడా బాగుందండి, మంచిగా ఉంది. చిన్న బార్డరు, చిన్న బుటీ, హాయిగా ఉంది శారీ.
హ్మ్.
ఎంత ఉందమ్మా?
ఇదైతే ఎవర్ గ్రీన్ డిజైన్స్ ఇవైతే మనకి.
హడావిడికి వద్దు, ఇప్పుడు నా కూతురు నువ్వు సింపుల్ కడతారు కదా, మీలాంటి వాళ్ళకి సరిపోతాయి ఇవి.
ఆ! అవును. Four thousand seven fifty ma'am.
Four thousand seven ఫిఫ్టీలు. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, మంచిగా ఉంది. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, RangVarsha వారికి పంపించి శారీస్ని మీరు బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఫెస్టివల్ కలెక్షన్ ఇవాళ.
అవును.
అన్నీ కలర్ఫుల్గా ఉన్నాయిలే కదా శారీస్ అన్నీ కూడా మంచి మంచి కలర్స్ తోటి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయండి. ఎల్లో మీరు నేనే చెప్పండి, ఇన్ని చీరల్లో ఎల్లో చాలా బాగుంది, మంచిగా ఉంది.
<laughs>
కలర్స్ కూడా బాగా వచ్చాయి, ఇంచుమించు ఆల్మోస్ట్ నైన్ కలర్స్ వచ్చాయి.
నైన్ కలర్స్ ఇస్తున్నాము.
మల్టిపుల్స్ కూడా ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
ఆ! దొరుకుతాయి.
సో RangVarsha వారితో మనకు వచ్చిన హాయి ఏంటంటే అయిపోతాయనే బెంగ ఉండదు, ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. టసర్ జార్జెట్ మీ హిట్ శారీస్.
హ్మ్. అందులోనే మీకు అవును. థ్రెడ్ వీవింగ్.
ఈ మ్యాటీ వచ్చింది ఇప్పుడు మార్కెట్లో, మనకి మ్యాటీ తోటి వచ్చిందండి, చాలా బాగుంది ఇది.
హ్మ్.
ఎందుకో ఈ చీరలు సక్సెస్ అయినట్టు మీద ఈ మధ్యకాలంలో వేరే ఫ్యాన్సీ సక్సెస్ అవ్వాల.
వేరే
అంటే మనకి ప్యూర్ శారీ కట్టినట్టు ఉంటుందండి, ఆల్మోస్ట్ ప్యూర్ టసర్ జార్జెట్ కట్టినట్టే ఉంటుంది.
అవును.
ఎంత ఉంది అమ్మలు ఇది?
ఒక్క నిమిషం.
మ్యాటీ వీవింగ్ తోటి వచ్చింది, బాగుంది.
Four thousand nine fifty.
ఫోర్ థౌజండ్ నైన్ ఫిఫ్టీలో మనకి మ్యాటీ వీవింగ్ తోటి ఇవి చాలా బాగుంటున్నాయి. మీరు పండక్కి సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే మిడిల్ ఏజ్ వాళ్ళు హాయిగా కళ్ళు మూసుకుని కొనేసుకోండి. ఇవి బాగున్నాయి, ఎందుకంటే ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. కట్టినా కూడా twenty to twenty five range ఉన్న ప్యూర్ టసర్ జార్జెట్ ఎలా అయితే ఉందో అలా ఈ శారీస్ ఉంటున్నాయి. అసలు టసర్ జార్జెట్ మనం మూడు సార్లు నుంచి పెడుతున్నాం కదా, మూడు సార్లు కూడా మంచి రెస్పాన్స్, మామూలు రెస్పాన్స్ కూడా కాదు.
Hit. మామూలు రెస్పాన్స్ అయితే లేదు మ్యామ్.
ఈ వైట్ అయితే అసలు ప్యూర్లానే ఉంది. ఎందుకంటే నేను బెనారస్కి వెళ్ళినప్పుడు ఆ ట్వంటీ ఫైవ్లో ఇలాంటి వైట్ తీసుకున్నానమ్మా కూర. ఆ లాస్ట్లో బేరం తెగ వదిలేశాను అనుకోండి, కానీ అసలు అది మారేసి కట్టేస్తే అయిపోతుంది, ఒకసారి సరదా తీరిపోతుంది.
<laughs>
కలర్స్ బాగున్నాయి
ఇది కొత్తది కాబట్టి ఇంకా కలర్ ఆప్షన్స్ ఎక్కువే ఉంది ma'am. More than ten to twelve colour options ఉన్నాయి.
కదా. అవును, ఇప్పుడు ఇవి పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా కట్టచ్చండి.
ఇవి కలర్స్.
మ్యారేజ్ అయిపోయి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయ్యే దగ్గర నుంచి మొదలు పెడితే సిక్స్టీ ఫైవ్ వరకు కూడా, ఆ తర్వాత కట్టకూడదని రూల్ ఏమి లేదు, ఎవరైనా కట్టచ్చు. చాలా బాగున్నాయి. టస్సర్ జార్జెట్లో మనకి రంగవర్షాలో చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇది four thousand seven ఫిఫ్టీలో వస్తుంది.
Seven fifty
ఇది ప్యూర్ టస్సర్ జార్జెట్.
<laughs>
ఎందుకంటే మనం ట్వంటీ ఫైవ్ పెట్టినప్పుడు ఇదే డిజైన్ అండి, ఇలాగే వస్తుంది శారీ. వాడు భలే తీసుకొచ్చారులే మార్కెట్లో కదా, అసలు నిజంగా తక్కువ బడ్జెట్లో భలే ప్యూర్ దించేశారండి, చాలా బాగుంది. ఇదంతా మనకి ఫ్లోరల్ ప్రింట్ తోటి పైతానీ స్టైల్లో వచ్చింది.
style border
blouse ఇలా వచ్చింది. కడితే ఇంకా ప్యూరే అనాలండి, అంత బాగుంది శారీ. ఇది ఎంత ఉందమ్మా?
four thousand four hundred ma'am.
Four thousand four hundred. All over weaving ఉండి తక్కువ ధరకు వస్తుంది. ఆల్ ఓవర్ వీవింగ్ ఉండి మనకి రెండు కూడా కొంచెం ఇంగ్లీష్ కలర్ స్టైల్ స్టైల్లో వచ్చాయి.
రెండు కలర్సే. అవును, ఇంగ్లీష్ కలర్ స్టైల్.
టస్సర్ జార్జెట్లో మరొక శారీ. ఈ కలెక్షన్ చాలా బాగా వచ్చిందండి. టస్సర్ జార్జెట్లో మీకు ఎలా కావాలంటే అలా, అలా లైట్ కలర్సా లేకపోతే ఇలా బార్డరా మీ ఇష్టం. ఈ వీవింగ్ స్టైల్ కూడా బాగుంది. పళ్ళులో అంతా కూడా మన పైతానీ స్టైల్లో ఇచ్చారు. బ్లౌజు చాలా బాగా ఇచ్చారు. అసలు కలర్ మంచి చాక్లెట్ కలర్,
అన్నీ రిచ్ కలర్స్ మ్యామ్, మనకి వేసుకున్నప్పుడు
రిచ్ కలర్స్. అంటే ప్యూర్లో వచ్చే కలర్సే ఆల్మోస్ట్ టచ్ చేసినట్టుంది. ఇది అదే ధర same.
same four thousand four hundred.
ఇందులో మొత్తం ఒక రెడ్ తప్పితే మిగిలినవన్నీ కలర్స్ కొత్త కలర్స్ అండి. మొత్తం ఫోర్ కలర్స్ వచ్చాయి.
ఇవి మరి మంచి high neck blouse, zero neck blouses వేసుకుంటున్నారు కదా, అలాంటి బ్లౌజెస్ వేసుకుంటే లుక్ చాలా బాగుంటుంది.
అలా వేస్తే లుక్ మారిపోతుంది. అవును. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. ఇది కూడా అసలు ప్యూర్ లానే ఉంది, కలర్ చాలా బాగుంది. ప్లస్ మన పైతని వీవింగ్, ఇలా మీనాకారి వీవింగ్ ఇచ్చారు, మునియా బుట్టి ఇచ్చారు. ఈ క్లాత్ చాలా కంఫర్ట్ అండి. నేను ఆల్రెడీ రెండు చీరలు కట్టాను ఈ మధ్యకాలంలో. ఇల్లు ఒకటి ఫస్ట్లో వైలెట్ కలర్ కొన్నాను, అది కొంచెం దుప్పట్లా వచ్చింది, దలసరిగా వచ్చింది. రాను రాను మంచి ఫ్యాబ్రిక్ వచ్చేసింది ఇందులో. బ్లౌజ్ బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్, మంచి రెడ్, ఫెస్టివల్ మూడ్కి తగినట్టుగా కదమ్మా, చాలా బాగున్నాయి.
రెండే కదా. అవును మ్యామ్, ఇంకా ఇప్పుడు పెట్టాలి కదా, <chuckles> రెండిట్లో దొరుకుతుంది.
ఇవి మీకు కూకట్పల్లి, కొండాపూర్ రెండు స్టోర్లలో కూడా దొరుకుతాయి. మీరు అక్కడికి వెళ్ళైనా పర్చేజ్ చేసుకోవచ్చు, ఇక్కడైనా పర్చేజ్ చేసుకోవచ్చు. అలా అని కొత్త స్టోర్ కదా అక్కడ కొత్త ఉంటాయి, కొండాపూర్లో పాత ఉంటాయని అనుకోకండి. ఆ అమ్మాయి ఏంటంటే రెండు చోట్ల ఒకటే మెయింటైన్ చేస్తుంది, కాకపోతే కలర్స్ కొంచెం ఏమైనా అటు ఇటు చేంజ్ అవ్వచ్చు తప్పితే ఒకటే. అందుకోసం అక్కడ ఉన్న వాళ్ళు హాయిగా అక్కడ బెటర్, ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ బెటర్.
అవును, ఇక్కడ బెటర్.
ఇందులో టూ కలర్స్ వచ్చాయి. నెక్స్ట్ మంచి కలర్, ఇది కూడా చాలా బాగుందిరా కదా.
<chuckles> అవును, బ్రౌన్.
మంచి పైతని బార్డరు, మీనాకారి వీవింగ్, పళ్ళు. అసలు ఇంక మళ్ళీ ఇవి ఎంత వర్ణించినా తీరదు అంతే.
<chuckles>
బ్లౌజ్ కలర్ కూడా చాలా బాగుంది, బుట్టితోటి మంచిగా వచ్చింది. ఇందులో ఏ కలర్స్ వచ్చాయి? రెడ్. రెడ్ అయితే టాప్లే ఇంకా కదా. ఎక్కువ ఏ కలర్ కొంటారు?
ఎక్కువ ఇలాంటి షేడ్సే ప్రిఫర్ చేస్తున్నారు మ్యామ్.
ఇలాంటివే
ఎందుకంటే ఇవి రిచ్ బాగుంటుంది, ప్యూర్ మనకి twenty five thousand fifty thousand look ఇందులో వస్తుంది.
రిచ్ లుక్ ఇస్తుంది, అలా ఉంటుంది. అవును,
అందుకే ఎక్కువ ఇది ప్రిఫర్ చేస్తున్నారు.
చాలా బాగుంది. ఇందులో కూడా మంచి కలర్స్ వచ్చాయండి, ఫోర్ కలర్స్ వచ్చాయి. నెక్స్ట్ మంచి కంచి మెరూన్, ఇది కూడా చాలా బాగుంది. ఇది హైలైట్ ఏంటంటే మనకి బార్డర్ బాగా ఇచ్చారు కదా.
వీవింగ్ కూడా heavy border highlight.
బార్డర్ అంతా కూడా మీనాకబుల బార్డర్ చూపించామా, మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగా ఇచ్చారు. చిన్న కడ్డీ బార్డర్ స్టైల్ వచ్చిందండి, చాలా బాగుంది కలర్. ఇది అసలు ఇంక పెళ్ళిళ్ళకి డైరెక్ట్ కట్టుకుని వెళ్ళిపోవచ్చు, అంత బాగుంది. పళ్ళు అంతా మీనాకారి వీవింగ్. ఓ బ్లౌజ్ చాలా బాగుంది కదా, చిన్న బుట్టితోటి చాలా బాగా ఇచ్చారు. ఎంతమ్మా ఇది?
Same price ma'am, four thousand four hundred.
అంతే, చాలా తక్కువ బడ్జెట్లో వస్తున్నాయండి, చాలా మంచి ప్రైస్.
ఇది మీకు పెద్ద బార్డర్ అయినా చిన్న బార్డర్ అయినా అలా ఫుల్ వీవింగ్ వచ్చి అలా డిఫరెన్స్ ఏం లేదు, అన్నిటికీ ఒకటే ప్రైస్ ఫోర్ thousand four hundred.
అంతే, ఒకటే ప్రైస్ అంతే. ఇవి మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి. చక్కగా సంక్రాంతి స్పెషల్గా మీరు హాయిగా ఇంట్లో కూర్చుని కొనేసుకోండి అంతే. వస్తే మరీ మంచిది, స్టోర్కి వస్తే ఇంకా మీకు కావాల్సినవి చూసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, ఇది కూడా చాలా బాగా ఇచ్చారు. మనకి మొత్తం లైన్స్ లాగా ఇచ్చారు, లెహరియా డిజైన్ స్టైల్ కదా.
మొత్తం జాల్ వీవింగ్ లాగా వచ్చింది. బార్డర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది మ్యామ్.
బార్డర్ డిఫరెంట్గా ఉంది. మళ్ళీ మీనాకారి వీవింగ్లా వచ్చి మనకి శారీలో కూడా అక్కడక్కడ ఫ్లవర్స్ స్టైల్ ఇచ్చారు. పళ్ళు కూడా చాలా బాగుంది. ఇవి బ్లౌజులు చాలా బాగున్నాయి ఈ చీరవి. మామూలు బ్రొకెట్ కంటే కూడా ఈ బుట్టి వచ్చేటప్పటికి నువ్వు అన్నట్టు హై నెక్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
హైనెక్ వేసి పెద్దగా ఒక ఇయర్ రింగ్ వేసుకుంటే పండగ రెడీ.
అంతే. మీరు మేమైతే ఉంటే డైమండ్ దుద్దులు లేదంటే మామూలు దుద్దులు పెట్టుకోవచ్చు.
<laughs>
అంటే కొంచెం స్టోన్స్ దుద్దులు లాంటివి పెట్టుకుంటే పండగ మంచిగా రెడీ అవుదామండి.
అవును.
ఏమైంది, ఏ వయసు ఏదైతేనే
<laughs>
ఎవరికి తగ్గట్టు వాళ్ళు ఇప్పుడు బ్లౌజులు డిజైన్ చేస్తున్నారు కాబట్టి చక్కగా అట్లా మన బాడీకి తగినట్టుగా కుట్టించుకుని దానికి అమ్మాయి చెప్పినట్టుగా పిల్లలైతే పెద్ద పెద్దవి, మనమైతే స్టడ్స్ లాంటివి పెట్టుకుని అలా రెడీ అయితే చాలా బాగుంటుంది. ఈ కలర్ చాలా బాగుంది. మొత్తం ఇందులో మనకి సిక్స్ colours వచ్చాయి.
Six colours
tussar georgette saris అండి, చాలా బాగున్నాయి. ఇవి రెండు స్టోర్లలో కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది అమ్మలు, మంచి కాఫీ పొడి కలర్ కదా, మంచి కాఫీ పొడి కలరు, సిల్వర్ వీవింగ్, మొత్తం మీనాకారి ఇచ్చారండి. రెండు వైపులా బార్డర్ అంతా కూడా మొత్తం మీనాకారి వీవింగ్ ఇచ్చారు. పళ్ళు బాగుంది ఇందులో. ఇది మొత్తం మనకి బ్రొకెట్ స్టైల్తో బ్లౌజ్ వచ్చింది.
blouse
ఇది కలర్ చాలా చాలా బాగుంది కలర్. ఇది అదే ధర.
same price.
ఈ కలర్ బాగుంది, మంచిగా ఉంది కలర్, కొత్తగా ఉంది కలర్. మీకు ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని RangVarsha store వారు పంపించి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, లేదంటే స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. సంక్రాంతి స్పెషల్గా ఇప్పుడు కోటా కూడా చాలా బాగున్నాయండి, కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ టస్సర్ జార్జెట్లో కూడా చాలా బాగున్నాయి.
మిడిల్లో ఏంటంటే మనం మష్రూ చూపించాం, మష్రూలో కూడా చాలా బాగున్నాయి.
మష్రూమ్.
ఈ శారీస్ ఏంటంటే మీకు కొండాపూర్ అండ్ కూకట్పల్లి బ్రాంచెస్లో ఉన్నాయండి. నేను మాత్రం స్టూడియోలోనే షూట్ చేస్తాను, మరి షోరూంలో చేయలేను. మీకు ఎక్కడ వీలు కావాలంటే అక్కడ వెళ్ళచ్చు. నేను ఆల్రెడీ కూకట్పల్లి స్టోర్ చూపించేస్తాను, మీకు ఎలా ఉందనేది చూపించేస్తాను. మళ్ళీ ఒక్కసారి అక్కడ చేద్దాంలే మనం ఫ్రీగా చూసుకుని.
చేద్దాం మ్యామ్. హ్మ్.
చాలామంది జనవరి ఫస్ట్ వీక్లో పెట్టండి గెట్ టుగెదర్ అన్నారు.
హ్మ్. హ్మ్.
మీరందరూ కూడా ఓకే అనుకుంటే మనం ఒక చిన్న రీల్ చేసి మన ఇద్దరం చిన్న గెట్ టుగెదర్ ఏ టీ టైంలోనో అట్లా పెట్టుకుంటే అది మంచి రీ వీడియో చేసుకోవచ్చు, లేకపోతే మంచి రీల్స్ చేద్దామండి. మీకు నచ్చిన చీరలు మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అంటే అంతా లేడీస్ తోటే నడపబడుతున్నా,
అవును. <laughs> స్టోర్.
ఆ లేడీసే పని చేస్తున్న, లేడీసే తయారు చేస్తే ఇట్లా అంతా ఆడవాళ్లే ఉంటారు కాబట్టి అలా స్పెషల్గా మనం న్యూ ఇయర్లో కలుద్దామండి.
<laughs>
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అలాగే రెండు వేల ఇరవై నాలుగు మీకు ఎంతో గుర్తు ఏమంటారంటే ఎన్నో జ్ఞాపకాలను ఇచ్చి ఉంటుంది.
అవును.
ఇక రెండు వేల ఇరవై ఐదు కూడా మన సబ్స్క్రైబర్లు అందరికీ కూడా మంచి జరగాలని, ఇలా మనందరం కలుస్తూ సరదాగా ఇలాగే ముందుకు వెళ్ళాలని మా విషెస్ కూడా మీకు తెలియజేస్తున్నాము.
హ్మ్.
రాబోతున్న నూతన సంవత్సరానికి సంబంధించి మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదు మీకు మీ ఫ్యామిలీ సభ్యులకి అందరికీ కూడా మంచి జరగాలని, పెద్దవాళ్ళైతే ఆరోగ్యం బాగుండాలని, పిల్లలైతే చదువు, వారి ఉద్యోగ భవిష్యత్తు బాగుండాలని, ఇక ఇలాంటి వ్యాపారస్తులకైతే ఇంకో రెండు బ్రాంచ్లు ఓపెన్ చేయాలని అలా అందరినీ మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను. అందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. అమలు చాలా బాగుంది. మీకు కూడా మళ్ళీ మనం కొత్త సంవత్సరంలో కలుస్తాం.
Thank you ma'am. ఆ! అవును ma'am. Thank you. Thank you.
కొత్త సంవత్సరంలో మళ్ళీ కలుద్దాం. అలాగే వీలైతే మన సబ్స్క్రైబర్స్ని కూడా కలుద్దాం.
Sure.
మీకు మీ స్టాఫ్కి అందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. అయిపోయింది రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదులో అడుగు పెడుతున్నాం.
అంతే. అంతే. <chuckles> అవును.
రెండు వేల ఇరవై ఐదులో ఇంకెలాంటి వెరైటీ శారీస్ వస్తాయో అలా వెయిట్ చేద్దామండి. ఇప్పుడైతే మనకి ఫెస్టివల్ కలెక్షన్ చాలా చాలా బాగున్నాయి
యాక్చువల్లీ అదే చెప్తున్నాను కదా! ఈ ఇయర్ కూడా మనం మంచిగా కంప్లీట్ చేసాం. మంచి వెరైటీస్‌తో మంచి వెరైటీస్‌తో కం
కదా, మంచి వెరైటీ. చాలా మటుకు వీడియో వీడియోకి డిఫరెంట్ ఇచ్చాం, ఎక్కడ బోర్ లేకుండా.
డిఫరెంట్ ఇచ్చాం.
అలా మీకు నచ్చిన శారీస్ మంచి ధరిస్తూ మరీ ఎక్కువగా కాకుండా, అంటే మరి స్టాఫ్ ఉంటారు, మినిమం వాళ్ళు వేసుకోవాలి కదా, అలా ఇచ్చుకుంటూ చాలా జాగ్రత్తగా చాలా చక్కగా చేస్తూ వచ్చారు. ఇలా అందరికీ కూడా RangVarsha వారు మీకు ఇంకా దగ్గర అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి. నాకైతే Sankranti collection చాలా బాగుంది.
Thank you.
నేనైతే ఈ కలర్ అనుకుంటున్నాను. తర్వాత ఇలా చూస్తుంటే ఆరెంజ్ కూడా చాలా బాగా నచ్చింది. ఆరెంజ్ ఒకసారి ఇయ్యమ్మా, అది ఆరెంజ్ కలర్,
అది. కోట, కోట.
కోటా కోట అది కాదు, ఆ కింద పింక్, కింద పింక్.
కింద కింద. ఆ! అది.
ఎందుకంటే ఈ రెండిట్లో ఏదో ఒకటి అనిపిస్తుంది. ఒకసారి రెండిట్లో ఆలోచిస్తానండి, రెండు బాగున్నాయి. మీకు కావాలంటే మీరు తీసుకోవచ్చు. ఇవి మళ్ళీ మల్టిపుల్ దొరుకుతాయి కదా, నేను తీసేసుకున్నాక మళ్ళీ మంచి కలర్ మీరు తీసేసుకున్నారంటారు. అంటే కట్టలేదు కాబట్టి ఇలా వెళ్తే బాగుండు అనిపిస్తుంది. ప్యూర్ సిల్క్ కోటాలో కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి, కలెక్షన్ కూడా వస్తుంది. మీకు కావాలంటే మీరు తీసుకోవచ్చు. వెళ్తే అది వెళ్తాను, లేదంటే ఇది. ఈ రెండు నాకు బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చితే మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్యూర్ సిల్క్ కోటా శారీస్. మళ్ళీ కొత్త సంవత్సరంలో కొత్త కలెక్షన్ తోటి మిమ్మల్ని కలుస్తాను. Thank you so much.